పునరుత్థానుడైన యేసు మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము ఇరవయవ వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు జీవాధిపతి, మృత్యుంజయుడు, మన పాపముల నిమిత్తం మృతి పొంది మనలను నీతిమంతులుగా తీర్చుటకై ప్రవచనములు చెప్పబడిన రీతిగా మూడవ దినమున తిరిగి లేచారు. అవును, మృతుల్లో నుండి లేపబడిన వారిలో మొదట మనుషుడు క్రీస్తు మాత్రమే. నేటికిని చాలామంది చనిపోయి సమాధిలోనే ఉన్నారు, కానీ యేసు సమాధిలో లేరు. ఆయన సమాధి నేటికిని ఖాళీగానే ఉన్నది. క్రీస్తు పునరుత్థానమును ద్వారా మరణపు ముళ్ళు విరవబడింది, సమాధి ఓడిపోయింది, సాతాను ఓడిపోయారు. ఇవన్నీ కూడా మనకి మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి నాలుగవ వచనాలు, రోమీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములు, ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనములు, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము, పదిహేను అధ్యాయము ఇరవై వచనముల ద్వారా మనము చూడవచ్చును. క్రీస్తు పునరుత్థానుడైనారు. ఎందుకోసము? దేవుని కుమారునిగా నిరూపించుకొనుటకు, సమస్త భయముల నుండి మనల్ని విడిపించుకొనుటకు, దుఃఖమును సంతోషముగా మార్చుటకు, పాపిని నీతిమంతునిగా మార్చుటకు, విజ్ఞాపన చేయుట కొరకు, సదాకాలము మనతో ఉండుట కొరకు, మనము క్రీస్తును సర్వసృష్టికి ప్రకటించుట కొరకు ఆయన మన కొరకు పునరుత్థానుడైనారు. క్రీస్తు పునరుత్థానము వలన జరిగిన కార్యములు: కొంతమంది స్త్రీలలో ఉన్న భయము తొలగిపోయింది, మూయబడిన శిష్యుల కన్నులు తెరవబడెను, మానవునికి పాపక్షమాపణ కలిగినది, మూడవ దినమున లేపబడదువు అనే నిరీక్షణ మనకి ఇక్కడ నెరవేర్చబడింది. విశ్వాసకు జయము కలిగింది, నిరీక్షణకు ఆధారము కలిగింది. నేటికి నీ సంఘములు కట్టబడుచున్నవి, సువార్త నేడును అందరకు ప్రకటించబడుచున్నది. యేసు లేచుట వలన మనకు కలుగు లాభములు: మనకు తోడుగా ఉండుటకు పరిశుద్ధాత్మను పంపించెను. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఏడవ వచనము. మన కొరకు పరలోకములో స్థలము స్థిరపరిచెను. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనము. మనలను పరలోకమునకు కొనిపోవును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మూడవ వచనము. యేసు తిరిగి లేచాడు కాబట్టి మనల్ని కూడా మరణము నుండి తిరిగి లేవగల శక్తి కలిగి ఉన్నారు. మొదటి కొరింథీ పదిహేను ఇరవై మూడు. క్రీస్తు లేచారు కాబట్టి మనము కూడా లేవబడతాము అనేది విశ్వాసము ఏర్పడింది. మొదటి కొరింథీ పదిహేను ఇరవై మూడు. దేవుని యందు విధేయత వలన నీతిమంతులుగా చేయబడదుము. రోమా ఐదు పంతొమ్మిది.